శ్రీశైల ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర రెడ్డి ఫారెస్టు ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు నిజానిజాలు తెలుసుకోకుండా వైసీపీ నేతలు అంబటి రాంబాబు శిల్పా రెడ్డి చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారు ఇద్దరిపై త్వరలోనే పరువు నష్టం దావా వేస్తా ఇది కేవలం శాంపిల్ మాత్రమే అసలు సీన్ అసెంబ్లీలో చూపిస్తా అని ఘాటుగా హెచ్చరించారు ఈ వ్యాఖ్యలతో రాజకీయ వర్గాల్లో చర్చ కాబట్టి కాలలు ఎత్తుకొని తిరిగే మళ్ళీ కష్టపడ్డా కూతురి అందరం కలిసి పోరాడడం పోరాడి రోజు మళ్ళీ అధికారంలోకి వచ్చి ప్రజలకు సేవ చేస్తా ఉన్నాం ఇవన్నీ కూడా వాళ్ళ కనపడ వినపడవు ఎప్పుడో ఏదో జరిగితే అవి కావాలి ఏదో జరిగితే అవి మాత్రమే కావాలి గుడ్డా రాజశేఖర్ రెడ్డి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొట్టినాడు గుడ్డా సెక్యూరిటీ గెస్ట్ హౌస్ లో మందు తాగి వచ్చి గేట్ ను కూడా కూడా పోడు నాకు పెంపు కలుపుతున్నాడా చక్రపాల్ రెడ్డి ఆ అంబటి నోరు వీళ్ళిద్దరు గెస్ట్ హౌస్ లో నాకు పెగు కలుపుతున్నారా అంటే అప్పుడే నేను గెస్ట్ హౌస్ లో ఉంది నేను గెస్ట్ హౌస్ లో మందు తాగి వచ్చినా అసలు నా పక్కన ఉంటేనే కదా లేవత్తే వస్తున్నా నేను గెస్ట్ హౌస్ లో వచ్చినట్టు వీళ్ళిద్దరు ఒకవేళ ఫోర్ పెక్కు కలపాలి ఒకవేళ సోడా నీళ్ళు కలపాలి అంతేనా లేవత్ ఏం ఎట్లా తెలుస్తా వాళ్ళకు బుద్ధి జ్ఞానం లేకుండా ఏం జరిగింది అక్కడ అసలు వాస్తవాలు ఏంటి ఇవి తెలుసుకోకుండా మీడియా ఉంది కదా అని చెప్పేసి నీ చూపించే ఒక డొక్కు మీడియా ఒకటి పెట్టుకుందాం ఒక డొక్కు పేరు ఒకటి పెట్టుకోండి ఉంది కదా అని చెప్పేసి ఇష్టం రాస్తే ఊరుకుంటాను ఈ సభ్యులు మనమే దెబ్బడం లేదు ఆయన ఏం మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే అశోక్ మీద కూడా కేసు జనసేన ఇన్ఛార్జి కదా అంటే మన ప్లాన్ కానీ ఏమైనా పెట్టడా బీజేపీ అవునా కూడా మీరప్పుడు ఎటు సరిపోయిననుకుంటున్నారేమో వెనక బండ బండం రుచయింది మర్చిపోయినారా చెప్పలేమా నేను ఎట్లా ఈ దరిద్ర ప్లాన్ ప్రజలకు ఏం కావాలన్నా చూడండి అధికారంలో ఉన్నాం ఏదైనా చేయకుంటే వేలైతే చూపండి చేస్తాము అది కానీ కనికమాల విషయాల మీద ఫోకస్ పెట్టుకొని అక్కడ ఏం జరిగిందో నీకు తెలియదు అనుకోవాలన్న జ్ఞానం లేదు నీకు మంత్రి గారు ప్రోగ్రామ్ వచ్చారు నా నియోజకవర్గానికి నేను ఆకూర్ నుంచి బయలుదేరి గెస్ట్ హౌస్ కూడా మందు బాగున్నాడంగా శ్రీశైలమే దారిలోనే ఉన్నాగా దోరణాల దగ్గర పోస్ట్ తయారికే దాటినా తొమ్మిది గంటల అవునా తయారికే దాటినా అక్కడికి పోయినారు శిఖరం దగ్గర బండి ఆపిన ఎందుకంటే అప్పుడు పది గంటలైంది నాకు ఎదురుగా బండ్లు వస్తున్నాయి రూడదు కొంతమంది వదులుతున్నారు కొంతమంది వాళ్ళు వాళ్ళేదో చిన్న గలాట పెడుతున్నారు నేను బండి ఆపి వాళ్ళని నడిచి ఎవరెవరు బూటీలు ఉన్నారో పొందులు తీసుకున్నా ఇది నేను చేసిన వాడిని మన పిల్లో వాడికి వాడు ఎవడైతే నేను కొట్టానని చెప్తారో వాడు మన పిల్లోడే నాకు చేయి ఫ్రీగా దొరుకుతుంది ఇటు రానా సార్ నేను మన కొట్ట ఆ పిల్లోడు కాదు వాళ్ళే కూర్తాయాల నేను ఈ రోజు నేను కాదు వాళ్ళే కూర్చోవడం ఎవరైతే ఇష్టపోయాలని పిల్లో మన పిల్లోడే కాదు లేకపోతే వైఎస్ఆర్ పాటు కలుపు తాగి గేట్లు తెరచకుంటే ఎమ్మెల్యే నువ్వు గేటు తీయవా అని కొట్టానంటే ఇందాక నువ్వు పక్క చక్రబాబు పెబ్బు వచ్చే ఒక పక్క అంబటి రామ సోద వాస్తవాలు తెలుసుకోకుండా అనవసరంగా మాట్లాడి దాని పెద్ద రా ఏమి కాదు మనకు పార్టీలు కూడా రెండు పార్టీలు క్షుణ్ణంగా చంద్రబాబు నాయుడు గారు కానీ అంటే పవన్ కళ్యాణ్ గారు కానీ విషయం ఏం జరిగింది అని క్షుణ్ణంగా తెలుసుకున్నారనమాట మనం ఈ అన్నగారు ఇక్కడ విలేదని మీలో ఉన్నారా ఎంతమంది ఉంటారా మీరు ఆయన కూర్చున్నాడు ప్రభుత్వంలో చక్రపాలెడ్డి సిద్దిపేటలో ఒక విలేకరిని రోడ్డు మీదే కొట్టించినాడు అప్పుడు చూపించుకోలేదే మీరు చూపించుకోలేదే మీరు వీళ్ళ ప్రజాస్వామ్యం చేశాడు ఐదు మంటలు ఏం చేయాలంటే నేను మా నియోజకవర్గానికి మనం అధికారంలోకి వస్తేనే నీ చక్కడు పిప్పలు కూర్చున్నాడు ఎన్ని మంటల్లో ఐదు మందిని చంపించాడు నేను అదే పని నాకు మీరే పని లేదు మంచిది పంపించడమే పని నాకు తిక్కగుతల ఏదో నాలుగు మైకులు వాళ్ళు పెట్టారు కదా అని చెప్పేసి నీ బుద్ధుడు మాట్లాడితే నీకు చెప్తూనే ఉన్న ఏమన్నా నర్సిపోయి కదా నువ్వు ఏమైనా పొరపాటు రా

టెస్ట్ చేయొచ్చు కదా నువ్వు ఇస్తే నిజాయితీ నిరూపించుకుందరా నువ్వు తాగినవా లేదా అని చెప్పేసి ఆరోపణ చేస్తున్నా నిజాయితీ చూపించుకున్నాను పిలుచు వస్తున్నాను ఆసుపత్రికి టెస్ట్ చేస్తాడు కదా నేను తాగినా లేదు వాళ్ళు ఇద్దరు లేదు నీకు రిపోర్ట్ ఈడరాయ చిత్తతే ప్రజలు ఎవరు ప్రజలు ఈ రోజు నువ్వు విషయం నాకు ఎందుకు చేసేది అంటే అన్ని చెప్పకూడదు ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో ఎంతమంది ఇబ్బంది పడినారో మన నియోజకవర్గంలో తెలుసు పక్క నియోజకవర్గాలు కూడా తెలుసు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళ వల్ల సమస్యలు అనేకమైన సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలన్నీ కూడా మన ముఖ్యమంత్రి గారి దృష్టికి మన సంబంధిత శాఖ మంత్రులు మన పవన్ కళ్యాణ్ గారు ఆయన దృష్టికి ఏమి ఎందుకు జరుగుతోంది ఇక్కడ అభివృద్ధి చేయాలంటే వాళ్ళతో ఇబ్బంది వస్తుంది సంక్షేమం చేయాలంటే ఇబ్బంది వస్తూ ఉంది ఒక పైప్ లైన్ వేయాలంటే గ్రామాలలో నీళ్లు తాగడానికి నీళ్ళు వేయాలంటే కూడా వాళ్ళు అనేక అడ్డం కూడా సృష్టిస్తున్నారు ఇవన్నీ మేము దృష్టికి తీసుకపోతాం గతంలో తీసుకపోయి ఇప్పుడు కూడా తీసుకుపోతాం ఏది ఆగో ప్రజల కోసము ఖచ్చితంగా ప్రజలు పనిచేసి ఇస్తాం ఆ రోజులు వచ్చినావు నువ్వు కూడా వచ్చినావు గౌరవంగా మర్యాదగా మనం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వానికి తెలియజేసిన బాధ్యత మనకు ఉంది కాబట్టి ఎందుకంటే ఈ లెవెన్యాలు కృష్ణ వచ్చేట్టు మాట్లాడతారు కదా అవునా మీడియా ఉంది కదా చెన్ను గారు రాసుకుంటున్నారు జాగ్రత్తగా చూసుకొని ఖచ్చితంగా వేరే చేస్తాం ప్రజలకు కావాల్సిన కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం ఒకటి మాత్రం నిజమే రేపు అసెంబ్లీలో కూడా మాట్లాడతలేదు బుడ్డా రాజశేఖర్ రెడ్డి బుడ్డా సీతారామరెడ్డి బుడ్డా వేల రెడ్డి యాభై సంవత్సరానికి రాజకీయం చేస్తున్నా కూడా మనం లేదు మీ మా ఇంటర్నేషనల్ కూడా వచ్చేసిన చాలా చాలా థ్యాంక్స్ మీకు మీడియా వాళ్ళకు ఒకవేళ రాష్ట్రంలో తెచ్చింది కదా మన జిల్లాలో పది మంది ఎమ్మెల్యేలకు ఆ వాళ్ళకు పక్క జిల్లా వానికి మహాదాత రాయలసీమ ఇలాంటి కొంతమందికి అంతేనా యాభై ఎందుకు నాయకం చేస్తుంది వందల వేల కోట్లు నుంచి నియోజకవర్గానికి అభివృద్ధి చేసేప్పుడు తెలియదు ఇప్పుడు మాత్రము రాష్ట్రం విషయం పెట్టి భారతదేశం విషయం పెట్టి ఇంటర్నేషనల్ అంతకంటే ప్రపంచం అంతా తెలుసు వాళ్ళు మీడియా వాళ్ళ ఫోన్ చేస్తా ఉంది మీ అని చేశాడు చాలా చాలా థ్యాంక్స్ బ్రదర్ మీ దగ్గర కూడా వచ్చేసింది తెలుసు అంతే కదా పీవీసీ అంటే మాట పీవీసీ అంటే బ్రిటిష్ బ్రాడ్కాస్ట్ బ్రాడ్కాస్టర్ అది దానికి రావాలంటే అంత ఆశాసి కాదు మన ముఖ్యమంత్రి కూడా రారు ప్రధానమంత్రి కూడా రాడు అంతిందిగా బుద్ధరాజు వచ్చాడు అది గుట్టు ఇది మీడియా వాళ్ళు మనకి ఇచ్చేది చాలా థ్యాంక్స్ నేను సంతోషంగానే చెప్తాను నియోజకవర్గానికి మంచి పనులు చేస్తే ఏ రోజు నువ్వు ముక్కలు రాస్తారు జిద్దాం ఆయన గురించి ఒక సెకండ్ ముప్పించితారు ఇది మాత్రం అది సీరియల్ సీరియల్ కదా ప్రింట్ పేజ్లు లేపించాలంటే వీళ్ళు పేపర్లలో కానీ టీవీలలో కానీ ప్రింట్ పేజ్లు ఎంపిక ఇద్దరు తెలుసుదా ఒక చిన్న అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి ఇచ్చిట్టారు వీళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తుంది ఎందుకు మీకు కూడా చెప్తున్నానంటే వాస్తవం చూపండి దయచేసి సైడ్ తప్పు చూపించి చూపించు నిలబడి రోడ్డు మీద మోకాలు నిలబడి చిన్నప్పుడు చెప్తాను చూపిస్తే నువ్వే రాబట్టే ఎవరైనా తప్పు చేసి చూపించు తప్పేముంది జరుగుతున్న విషయాలు తెలియదు అక్కడ నేను ఎప్పుడు మీరు కూడా భయపడాలి అన్నకేమో జరిగిపోయింది అన్నకేమో ప్రజల్లో ఉన్నంత కాలం మన మూడు పార్టీలు ప్రజల కోసమే సిద్ధమై గుర్తు పెట్టుకోండి మన సిద్ధాంతమే పేదవాడి కోసం నిలబడే పార్టీ తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ గుర్తుపెట్టి ఆ సిద్ధాంతంలో పుట్టినాం పెరిగినాం దాని సస్తాం ఈ కూట ఇంకా ఎలా భయపడేది ఏదో నాలుగు రోజులు చూశారు హ్యాపీగా రాసేది అనుకుంటారు అంతే కదా ఒక్కరన్నా వివరణ అడిగినారా నన్ను ఒక్క మీడియాలో నాకు ఫోన్ చేశారా ఎవరైనా నాకు ఫోన్ చేశారా ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ కానీ ఏ ఒక్కరన్నా నాకు ఫోన్ చేశారా కొంతమంది ఉత్సాహంగా నా దగ్గరకు వచ్చినారు ఏం జరిగింది చెప్తా చెప్పేటప్పుడు చెప్తాను నేను ఈ రోజు ఇంకా శాంపుల్ ఇచ్చి అసలు ఉంటుంది ఈరోజు శాంపిల్ ఒకటే అవన్నీ ఏం భయపడవమ్మా అప్పుడు పనులు చేసినప్పుడు భయపడతాయి అప్పుడు పనులు చేయడం కూడా భయపడతాడు మేము ప్రజల ఉన్నాం ప్రజల కోసం కష్టపడతాం పార్టీ కార్యకర్తల నాయకులు కాపాడుకుంటాం వాళ్ళందరూ చేయాలి మాతో నమ్మి మాతో నడుస్తున్నారంటే మాకు సాచరులుగా ఉన్నారంటే आशा माशी गा